Karimnagar Ambedkar indoor స్టేడియంలో జాతీయ స్థాయి కృష్ణంరాజు మెమోరియల్ జాతీయ స్థాయి కరాటే పోటీలు నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా కృష్ణంరాజు గారి భార్య శ్యామలాదేవి కూడా హాజరయ్యారు. మరియు హీరో సుమన్ గారు కూడా హాజరయ్యారు. అంటే ఎందుకోసం ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు మేడం? మొదటిసారి మీరు karimnagar వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకోసం అంటే నేను కూడా ఆడపిల్లల తల్లిని కాబట్టి ఆడపిల్లలకి రక్షణ కావాలి అంటే దానికి కంపల్సరిగా ప్రతి తల్లిదండ్రులు ఆడపిల్లలకి కరాటే నేర్పించాలి. వాళ్ళకి ఆత్మరక్షణ కావాలి. వాళ్ళు ఒంటరిగా వెళ్ళినా కూడా ఇంట్లో ఉండి మనం భయపడకూడదు అంటే పిల్లల్ని మనం ప్రోత్సహించాలి. ఆ విధంగా కృష్ణరాజు గారు కూడా మా పిల్లల్ని అలాగే ట్రైన్ చేశారు. మా పిల్లలకి చిన్నప్పుడు కరాటే నేర్పించాం. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాకు భయం ఉండదు, ఎందుకంటే వాళ్ళని వాళ్ళు రక్షించుకోగలరనే ఒక నమ్మకం నాకు. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అలాగే తయారు చేయాలని దానికి ఎంతో గొప్పగా ఈ ఫౌండర్ మన శ్రీనివాస్ అనగా మన ప్రవీణ్ అనగా వీళ్ళంతా ఎంతో అద్భుతంగా 14 సంవత్సరాల నుంచి కార్యక్రమం చేసి ఎంతో అద్భుతంగా ఎన్నో 21 దేశాల నుంచి ఇక్కడికి రావటం అంటే అది మామూలు సామాన్యమైనది అది కాదు. ఆ కార్యక్రమం కాబట్టి దానికి తప్పకుండా మా అందరి సహకారం ఉండాలి. ఇలాంటి ఇంకా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది.
మేడం, Rebel Star Prabhas గారికి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఈరోజు కృష్ణంరాజు గారి ఫ్యాన్స్ కూడా చాలామంది వచ్చారు. మీకు ఎలా అనిపిస్తుంది?
మా ఫ్యాన్స్ అంటే వాళ్ళు చాలా అద్భుతమైన ఫ్యాన్స్, డైహార్డ్ ఫ్యాన్స్. సుమన్ గారు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఏదో ఆ టైంకి వచ్చి కనిపించి వెళ్ళిపోయేది కాదు. ఈ 50 సంవత్సరాల నుంచి మాతో పాటు జర్నీ చేస్తున్నారు కృష్ణరాజు గారు. తర్వాత నేను అంటే కృష్ణరాజు గారు ఉన్నారని వాళ్ళు లేరు అనే మాట వాళ్ళ నోట్లోంచి ఇప్పటికీ రాదు. వాళ్ళు కృష్ణరాజు గారు నాలోని బాబులోని చూసుకుంటున్నారు. అంచేత కృష్ణరాజు గారు ఉన్నారు, ఎప్పుడు ఆయన ఉండే నన్ను ఇలా ముందుకు నడిపిస్తున్నారు, ఇలాంటి కార్యక్రమాలకు పంపిస్తున్నారు. అవన్నీ నేను చేయగలుగుతున్నాను అంటే అది ఓన్లీ వన్ కృష్ణరాజు గారు. కృష్ణరాజు గారు ఎలా అయితే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేవారు, ప్రతి ఒక్కరికి నేనున్నాను అనే ఒక భరోసా ఎలా అయితే ఇచ్చేవారో అదే భరోసా మళ్ళీ వాళ్ళు నిరుత్సాహపడకుండా నా ఫ్యాన్స్కి, నా ఎవరైతే కృష్ణరాజు గారు అభిమానులు ఉన్నారో వీళ్ళందరికీ ఆ భరోసా నేను ఇస్తున్నాను. ఇవ్వడం కోసమనే నేను ఎవరు పిలిచినా ఇట్లాంటి కార్యక్రమానికి రావడం జరుగుతుంది.
మేడం, ఈ కరాటే పోటీల ద్వారా యువతీ యువతలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అద్భుతమైన ఒక క్రీడ ఇది. అంటే తనని తను రక్షించుకోవడమే కాదు, ఎంతోమందికి వాళ్ళు స్ఫూర్తినిస్తున్నారు. తర్వాత ఏంటంటే దానివల్ల వాళ్ళు ఎంతకైనా ఎదగలరు. మైండ్ కూడా ఎంతో బాగా పనిచేస్తుంది. వాళ్ళు ఎంతో ఎత్తుకి ఎదగలరు, ఎంతో మందికి స్ఫూర్తిగా నిలబడతారు. అంచేత ప్రతి ఒక్కరూ కూడా కరాటే నేర్చుకోవాలి. తల్లిదండ్రులు అందరూ సపోర్ట్ ఇవ్వాలని నేను ఒక తల్లిగా వాళ్ళకి ఆజ్ఞాపిస్తున్నాను.
మీరు చాలా last and final question madam, మొత్తం భారతదేశం మొత్తం ప్రభాస్ పెళ్ళి ఎప్పుడు ఎప్పుడు అని చాలామంది ఫ్యాన్సే కాదు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఎందుకంటే బాబుకు పెళ్ళి, కోడలు రావాలి, అందరికీ ఆనందం వస్తుంది. కానీ ఇందాక మీరు అన్నట్టుగా మొత్తం ప్రపంచ దేశాల్లో ఉన్నోళ్ళు అందరూ కూడా ప్రభాస్ని పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నారు కదా. అందరినీ కూడా డిసప్పాయింట్ చేయకూడదని బాబు పెళ్ళి లేట్ చేసుకుంటూ వస్తున్నారు. అది.
మీరు యువతి యువతికి మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
ఒకటే యూత్కి ఏం చెప్తా అంటే, మీరు దేశం గురించి రాష్ట్రం గురించి మీరు ఏమి ఫీల్ అవ్వద్దు, మీకేం రెస్పాన్సిబిలిటీ వద్దు. ముందు మీ గురించి మీరు ఆలోచించండి, మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచించండి. అంటే నేను అన్నది ఏంటంటే, కష్టపడి తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచారు అంటే అది వాళ్ళ డ్యూటీని మీరు అనొచ్చు. కానీ వాళ్ళు ఉద్దేశం ఏంటి, మీరు ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, హ్యాపీగా ఉండాలి, అమ్మాయికి మంచి పెళ్లి జరగాలి, అబ్బాయిలకి మంచి జాబ్ రావాలి అనుకుంటున్నారు. కానీ అందరూ అలా అనుకోవట్లేదు. What I mean to say, rowdies, criminals. So ఈరోజు భారతదేశంలో ఏం చూసారంటే, ఎక్కడ చూసినా మాలెస్టేషన్, రేప్ జరుగుతుంది. ప్రతిదానికి మన గవర్నమెంట్ని తిట్టడం, వేరే వాళ్ళని తిట్టడం ప్రయోజనం లేదు. ఎందుకంటే చట్టం లేదు, చట్టం చాలా వీక్గా ఉంది, చాలా పనిష్మెంట్ చాలా సాఫ్ట్గా ఉంది, జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు మారుతుందో అప్పుడే స్ట్రిక్ట్ అవుతాయి. అవ్వాలి, తొందరగా అవ్వాలని నా కోరిక. తల్లిదండ్రులు కాన్ఫిడెన్స్ ఇవ్వాలంటే అమ్మాయిలు ముఖ్యంగా మీరు మార్షల్ ఆర్ట్ నేర్చుకోండి, మీ సత్తా ఏంటో మీ తల్లిదండ్రులకు ప్రూవ్ చేయండి, వాళ్ళని కంఫర్టబుల్గా పెట్టండి. మీ ఆరోగ్యం కూడా దీంట్లో బాగుంటుంది. అంటే ఎక్సర్సైజ్కి టైం లేదు, అది ఈరోజు లేటెస్ట్ ఎక్స్క్యూజ్. పని ఎక్కువ ఉంది, చదువు ఎక్కువ ఉంది, ఒప్పుకుంటాను. కానీ అందుకని మన హెల్త్ పాడైపోతే ఎట్లా? హెల్త్ is wealth అంటారు. హెల్త్ లేకపోతే మీరు ఏం చేయలేరు. కాబట్టి మార్షల్ ఆర్ట్ ఎక్సర్సైజ్ నేర్చుకుంటే మీ హెల్త్ బాగుంటుంది, మీకు ప్రొటెక్షన్ ఉంటుంది, మీ బాడీ మీకే ఒక వెపన్ కింద ఉంటుంది.
అంటే మీరు ఈరోజు ప్రారంభించిన ఈ కరాటే పోటీల్లో ఎన్ని రాష్ట్రాల నుంచి పాల్గొంటారు, ఎంతమంది పాల్గొంటున్నారు?
కరెక్ట్గా అంటే ఇప్పుడు నాకు వచ్చిన information Madhya Pradesh 15 states, south, north, east, west అండి.
యువత దీనిపై కరాటే వైపు మళ్లించేందుకు మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు ఇన్ ఫ్యూచర్లో?
ఇన్ ఫ్యూచర్లో ఏం లేదు సార్, నా రిక్వెస్ట్ గవర్నమెంట్ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏంటంటే, స్కూల్స్ కాలేజెస్లో కంపల్సరీ చేయండి, దీనికి కొంచెం మార్కులు ఇవ్వండి. దీనికి మార్క్ ఇస్తేనే దీనికి ఏంటంటే ఒక వాల్యూ ఉంటుంది. కంపల్సరీ వీక్లీ థ్రైస్ కాలేజ్ స్కూల్లో పెట్టండి, దీనికి మార్కులు పెట్టండి. రాకపోతే కూడా దీనికి మైనస్ మార్కులు పెట్టండి. ఎందుకంటే తప్పదు, నేర్పించాలి, నేర్చుకోవాలి వాళ్ళు, ఆ విధంగా చేయాలి, అన్నీ బాగుంటుంది. తర్వాత మనకి ఏంటంటే సెంటర్లో మనకి చాలా కనెక్షన్స్ ఉన్నాయి. ప్రాపర్ స్ట్రీమ్, ఇప్పుడు శ్రీనివాస్ ఏంటంటే ఒక ప్రాపర్ స్ట్రీమ్ లైన్ ఉంది. ఆ కాయ్ ఇవన్నీ ఏంటంటే అది ఒక ఆర్గనైజ్డ్ బాడీ. సో అట్లా ఒక ఆర్గనైజ్డ్ బాడీలో వెళ్ళమంటున్నాను. అన్ఆర్గనైజ్డ్ వెళ్ళిపోయి నేను ఇన్ని సంవత్సరాలు నేర్చుకున్నాను, కష్టపడ్డాను, నాకు గుర్తింపు లేదు అంటే ఉండదు. మీరు అట్లే మీరు మంచి స్ట్రీమ్ లైన్లో వెళ్ళాలి కదా. సో ఏదైనా చేయండి, పద్ధతికి వెళ్ళండి, మంచి ట్రాక్లో వెళ్ళండి, మీకు అందరికీ మంచి పేరు రావాలని నా కోరిక.
Thank you sir. So చూశారు కదండి, ప్రతి ఒక్కరు యువత దీనిపై మొగ్గు చూపాలి, తల్లిదండ్రులు కూడా దీనిపై మొగ్గు చూపాలి. ప్రతి ఒక్కరూ ఆత్మరక్షణ కోసం కరాటే అనేది నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు కూడా యువతి యువకులను ప్రోత్సహించాలి. దీనికి కులం మతం అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఇలా పార్టిసిపేట్ కావాలి. అందరూ సెల్ఫ్ డిఫెన్స్గా అందరూ తనని తాను రక్షించుకోవడానికి అందరూ దీన్ని నేర్చుకోవాలని కూడా సుమార్ గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, maithri channel, karimnagar.